ఎందుకొచ్చారు మీరు?
మేము గత 4 ఏళ్ల నుండి చాలా కష్టాలు అనుభవిస్తున్నామండి. మా బాబు తరచూ అనారోగ్య పాలవుతూ ఉంటాడు. అతనికి కళ్ళల్లో సమస్య ఉంటుందండి. దాంతోపాటు ఒళ్ళంతా నొప్పులు వస్తున్నాయి.
ఇంకా
మేము చాలా చోట్ల చూపించాము, కానీ ఎక్కడ తగ్గడం లేదండి. చాలా బాధపడుతున్నామండి.
శరీరంలో వ్యాధి ఉంది, కళ్ళల్లో ఇబ్బంది ఉంది, నిజమా కాదా? ఇక్కడ రాసిపెట్టి ఉంది.
నిజమే గురువుగారు.
మీ అమ్మగారు ఏదైతే చెప్తున్నారో అదే ఇక్కడ రాసి ఉంది, అవునా కాదా?
నిజమే.
దీనికోసమే వచ్చారు కదా. అయితే దీంతో పాటు మరికొన్ని విషయాలు కూడా ఉన్నాయి, అవి చెప్తున్నాను. మొత్తం శరీరంలో ఆరోగ్య సమస్య ఉంది, ఇది ప్రధానంగా ఉండే సమస్య. అయితే కళ్ళలో కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది, కండరాల్లో నొప్పి ఉంటుంది, నడుములో మోకాళ్లలో నొప్పి ఉంటుంది, మరియు కళ్ళల్లో చీకట్లు కమ్ముతున్నాయి.
అవునండి.
కళ్ళపైన పరదా పడినట్టు ఉంటుంది, ఒక్కోసారి కనిపిస్తుంది, ఒక్కోసారి కనిపించదు. నిజమే కదా ఇది?
నిజమేనండి.
నిజమే చెప్తున్నాను కదా. సరే, ఇంట్లో సుఖశాంతులు ఉండాలని కోరుకుంటున్నారు, కానీ ఒక్క సమస్య ఉంది.
హా.
ఇంట్లో పాము కాటు ప్రమాదం పొంచి ఉంది, సరేనా? అయినప్పటికీ ఈ గండం ఎలాగో దాటిపోతుంది. రేపేదైతే మంత్రించడం జరుగుతుందో దాంతో మీ ఇంట్లో ఏదైతే పాము కాటు ప్రమాదం పొంచి ఉందో ఆ గండం తప్పకుండా పోతుంది, సరేనా? అయితే మీరు ఏమని కోరుకుంటున్నారంటే, మీ అమ్మగారు మీ పెద్దవారిలో ఎవరికైతే అకాల మృత్యు సంభవించిందో వారి ఆత్మకి శాంతి కలగాలి, వారికి మోక్షం లభించాలి, వారి ఆత్మలు ఎక్కడున్నా పవిత్రం కావాలి, ముక్తి కలగాలి. నిజమే కదా ఇది?